Hi all, this is Sukanya. ఈ వీడియోలో నేను ఈరోజు చదవాల్సిన టాపిక్స్ని టోటల్ లిస్ట్ అవుట్ చేసుకొని ఇలా రాసుకున్నాను. సో డైలీ అసలు చదవాలి చదవాలి అంటూ కొంతవరకే చదువుతున్నా. చాలా రీజన్స్ వల్ల, ఇంట్లో వర్క్స్ వీటి వల్ల అనుకున్న టార్గెట్ని రీచ్ అవ్వలేకపోతున్నాను. సో ఈ రోజు నుండి ఖచ్చితంగా టార్గెట్స్ అన్నీ నోట్ చేసుకొని ఖచ్చితంగా కంప్లీట్ చేయాలని డిసైడ్ అయ్యి అన్ని టాపిక్స్ అనేవి నోట్ చేసుకున్నాను. సో ఈవినింగ్ వరకు ఈ టాపిక్స్ అన్నీ కంప్లీట్ చేసి ఇంకా టైం ఉంటే మిగతా టాపిక్స్, కరెంట్ అఫైర్స్ ఎక్స్ట్రా ఇవి చూసుకోవాలనుకుంటున్నాను. నాలాగా చాలామంది హౌస్ వైఫ్స్, మిగతా జాబర్స్ వాళ్ళు చదవాలి అనుకుంటూ చాలా రీజన్స్ వల్ల చదవలేకపోతున్నారు. సో అలాంటి వాళ్ళకి ఈ వీడియో యూజ్ అవుతుంది అనేసి నేను ఈ వీడియో చేస్తున్నాను. ఆల్రెడీ ప్రిపరేషన్లో ఉండి, సీరియస్ ప్రిపరేషన్లో ఉండి ఒక స్ట్రాటజీతో ప్రిపేర్ అవుతున్న వాళ్ళు ఈ వీడియో స్కిప్ చేయవచ్చు. ఇప్పుడే రీస్టార్ట్ చేస్తూ చదవలేకపోతున్న వారి కోసం ఈ వీడియో చేస్తున్నాను. సో నాతో పాటు మీరు కూడా జాయిన్ అవ్వాలనుకుంటే నాకు టెలిగ్రామ్లో జాయిన్ అయ్యి మెసేజ్ చేయండి. నేను ప్రిపేర్ అవుతున్నట్టు మీకు కూడా టార్గెట్స్ ఇవ్వడానికి ట్రై చేస్తాను. దీన్ని చూస్తూ మీరు కూడా టార్గెట్ ఫిక్స్ చేసుకొని చదవడానికి వీలుంటుంది. సో ఈరోజు అయితే నేను మన తెలంగాణ మూమెంట్కి, సో ఫస్ట్ అయితే తెలంగాణ మూమెంట్ అండ్ ఎకానమీ ఈ 2 సబ్జెక్ట్స్ నేను కంప్లీట్ చేయాలనుకుంటున్నాను. సో 1991 నుండి 2014 వరకు సిలబస్ని కంప్లీట్ చేసుకోవాలనుకుంటున్నాను. ఈరోజు Telangana information trust, TLSO, Telangana Aikya Vedika, Bhuvanagiri Sabha, Telangana Janasabha, Telangana Mahasabha, Warangal declaration, Telangana విద్యార్థుల వేదిక, రోల్ ఆఫ్ స్టూడెంట్స్, ఇంకా వచ్చేసి ఎకానమీలో గ్రోత్ అండ్ డెవలప్మెంట్ టాపిక్, ఇంకా కరెంట్ అఫైర్స్, వీలైతే 2 పాలసీస్ ఏవైనా చూసుకోవాలనుకుంటాను. ఇంకా టైం ఉంటే సోషియాలజీ నుండి బంధుత్వం అనే టాపిక్స్ చూడాలని నేను టోటల్ లిస్ట్ అవుట్ చేసుకున్నాను. టాపిక్స్ అన్నీ కంప్లీట్ చేశాక ఇంకా టైం ఉంటే సోషియో ఎకనామిక్ అవుట్లుక్ నుండి అగ్రికల్చర్ టాపిక్ని కంప్లీట్ చేయాలనుకుంటున్నాను. సో ఇవి నేను ఈరోజు ఫిక్స్ చేసుకున్న టార్గెట్. ప్రతి ఒక్కరూ మీకు మీరే ఇలా టార్గెట్ ఫిక్స్ చేసుకుంటూ చదవండి. నాతో పాటు మీరు జాయిన్ అవ్వాలనుకుంటే టెలిగ్రామ్ గ్రూప్లో జాయిన్ అవ్వండి, మెసేజ్ చేయండి. నేను ఎలా చదవాలి అనే దానికి గురించి కొంచెం నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ మీకు ఇవ్వడానికి ట్రై చేస్తాను. సో మనం ఇలా టార్గెట్స్ ఫిక్స్ చేసుకొని చదవడం వల్ల ఒక టాపిక్ ఇన్ఫర్మేషన్ ట్రస్ట్ అయిపోయింది అంటే దాన్ని టిక్ మార్క్ చేసుకోవాలి. ఇలా నెక్స్ట్ TLSO అయిపోతే టిక్ మార్క్. ఇలా మనం టార్గెట్ ఫిక్స్ చేసుకుంటే చదవడం వల్ల మైండ్కి చాలా రిలీఫ్గా ఉంటుంది అండ్ అనుకున్న టార్గెట్స్ అనేవి పూర్తి చేయవచ్చు. ఒకవేళ మనకి టార్గెట్ ఫిక్స్ చేసుకున్నాం కానీ చదవడానికి వీలు కాకపోతే అది ఏదో నైట్ టైం లేదంటే నెక్స్ట్ డే అయినా కంటిన్యూ చేయవచ్చు. సో ఇలా మనకి ఎవరికి వారే daily targets fix చేసుకొని చదవడానికి ట్రై చేయండి. నేనైతే ఇలా చదవడం వల్ల నాకు ఇంకా ఎక్కువ సిలబస్ ఫాస్ట్గా కంప్లీట్ చేయడానికి వీలవుతుంది అనేసి ఇలా టార్గెట్ నోట్ చేసుకుంటున్నాను. నాకే కాదు, హౌస్ వైఫ్స్ అందరికీ ఇలా టార్గెట్ ఫిక్స్ చేసుకొని చదవండి. మనం ఏదో అనుకున్నాం 2-3 అవర్స్ అలా కొన్ని అవర్స్ చదవగానే మళ్ళీ ఇంట్లో వర్క్స్ అని అలా డీవియేట్ అయిపోతూ ఉంటాం. సో ఫస్టే ఒక టార్గెట్ మార్నింగ్ టైం ఇలా అన్నీ నోట్ చేసుకొని ఆ డేలో ఏదో ఒక టైంలో కంప్లీట్ చేయాలనుకుంటే వీలైతే నైట్ టైం ఓవర్ టైం చేసి అయినా ఇవన్నీ కంప్లీట్ చేసుకొని చదవడానికి మనకి కొంచెం మోటివేట్గా ఉంటుంది. సో ఈ టాపిక్స్ అనేవి కవర్ చేసుకోండి. ఈరోజు నేనైతే ఈ టాపిక్స్ అన్నీ కవర్ చేస్తాను. సో నాతో పాటు మీరు కూడా టార్గెట్ ఫిక్స్ చేసుకొని చదవాలనుకునే వాళ్ళు టెలిగ్రామ్లో మెసేజ్ చేయండి నాకు. మీరు కనుక ఫస్ట్ టైం నా ఛానల్ని విజిట్ చేస్తున్నట్లయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోని లైక్ చేయండి.
మీరు ఈ వీడియోని లైక్ చేయడం వల్ల ఈ వీడియో ఎక్కువ మందికి రీచ్ అవుతుంది. Thank you for watching.